రాజయోగి మహిమ రాజయోగికి గాక ఇతర జనులకెల్లనేమి తెలియు, తాను దేవుడైన దైవము గొలుచున విశ్వదాభిరామ వినురవేమ. రాజవరులకిప్పుడు రణరంగముల చింత, పరమ మునులకెల్ల పరము చింత, అల్పనరులకెల్ల నతివలపై చింత, విశ్వదాభిరామ వినురవేమ. కొంచెం వేరే భావాన్ని వ్యక్తపరుస్తున్నప్పటికీ ఈ రెండు పద్యాలు నేటి సామాజిక రాజకీయ పరిస్థితులకు మనం అన్వయించుకొని ఈ రెండు పద్యాలు మనకి ఏమేమి నేర్పిస్తున్నాయో కూడా తెలుసుకుందాం. పూర్తిగా విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియపరచండి.
స్వాగతం the Nagraj షోకి సుస్వాగతం.
నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. రాజయోగి మహిమ రాజయోగికి గాక ఇతర జనులకెల్ల నేమి తెలియు, తాను దేవుడైన దైవము గొలుచున విశ్వదాభిరామ వినురవేమ. ఒక రాజయోగి రాజ్య భోగాలలోనే ఉంటూ తామరాకుపై నీటి బొట్టులా సాక్షిగా జీవించేవాడు. ఒక రాజయోగి యొక్క గొప్పతనం, అతని అంతర్గత స్థితి మరొక రాజయోగికి మాత్రమే తెలుస్తుంది. సామాన్య ప్రజలకు అది అర్థం కాదు. తనలోని దైవత్వాన్ని గుర్తించి తానే దేవుడైన వాడు బయట ఎక్కడో ఉన్న దేవుడిని వేరేగా పూజించాల్సిన అవసరం లేదు. అంటే ఆత్మజ్ఞానాన్ని పొందిన వ్యక్తికి బాహ్య ఆడంబరాలు అక్కర్లేదని అర్థం. ఈ పద్యం యొక్క భావాన్ని నేటి సామాజిక రాజకీయ పరిస్థితులకు అన్వయించుకొని చూద్దాం. నేటి తెలంగాణ రాజకీయ ముఖ చిత్రంలో నాయకత్వ పోకడలను ఈ పద్యం ద్వారా విశ్లేషిస్తే కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలు మనకు తెలుస్తాయి. రాజకీయాల్లో ప్రజల సంక్షేమం కోసం నిస్వార్థంగా పనిచేసే రాజయోగి వంటి నాయకులు చాలా అరుదు. ఒక నాయకుడు తీసుకునే కొన్ని కఠినమైన లేదా దూరదృష్టి గల నిర్ణయాలు సామాన్య ప్రజలకు తక్షణమే అర్థం కాకపోవచ్చు. కొందరు నాయకులు తమను తాము దేవుళ్ళుగా లేదా రాజ్యాంగేతర శక్తులుగా భావిస్తూ ప్రజలకు దూరమవుతూ ఉంటారు. వేమన చెప్పినట్లు తామే సర్వస్వం అనుకునే నాయకులు ప్రజల అవసరాలను గుర్తించకపోవడం నేటి రాజకీయాల్లో ఒక వైరుధ్యం. రాజకీయంలో వ్యూహాలు, ఎత్తుగడలు కేవలం ఆ రంగంలో ఆరితేరిన వారికే, అంటే రాజయోగుల వంటి వారికి మాత్రమే అర్థమవుతాయి. సామాన్య ఓటరు కేవలం పై పై మెరుపులను చూసి మోసపోయే ప్రమాదం ఉంటుంది. తెలంగాణ ఉద్యమకాలం నాటి నాయకత్వం పట్ల ప్రజల్లో ఒక రకమైన ఆరాధనా భావం ఉండేది. కానీ అధికారం చేపట్టాక పాలకులు తమను తాము దైవ సమానులుగా భావించడం లేదా ప్రజలే పాలకులను దైవంగా భావించడం వంటి తాను దేవుడైన అనే అంశానికి ప్రతిబింబంగా కనిపిస్తాయి. నిజమైన రాజయోగి ప్రజల కష్టాలను తన కష్టంగా భావించి పరిపాలించాలి. జనక మహారాజు రాజయోగి అనే పదానికి నిలువెత్తు నిదర్శనం. మిథిలా నగర చక్రవర్తి జనక మహారాజు. ఒకసారి కొందరు మునులు, సాధువులు జనక మహారాజును చూసి, అతడు రాజు, ఎప్పుడూ భోగభాగ్యాలతో తులతూగుతుంటాడు, అతడు రాజయోగి ఎలా అవుతాడు అని సందేహించారు. ఇది గమనించిన జనకుడు వారందరినీ భోజనానికి ఆహ్వానించాడు.
భోజనం వడ్డించే ముందు ప్రతి ముని తలపై ఒక కత్తిని వేలాడదీయించాడు. ఆ కత్తి ఒక్క పలచని దారంపై నిలబడి ఉంది. మీరు భోజనం ఆస్వాదించి తినాలి, కానీ పైన ఉన్న కత్తి మీపై పడకుండా చూసుకోవాలి అని షరతు పెట్టాడు. భోజనం ముగిశాక జనకుడు వంటకాలు ఎలా ఉన్నాయి అని అడిగాడు. మునులంతా, రాజా, మా ప్రాణం ఆ కత్తి మీద ఉంది, మాకు వంటకాల రుచి ఏమాత్రం తెలియలేదు అన్నాడు. అప్పుడు జనకుడు నవ్వి, నేను కూడా ఈ రాజ్యంలో అన్ని భోగాల మధ్య ఉన్నా నా దృష్టి మాత్రం ఎప్పుడూ మృత్యువు మరియు పరమాత్మ మీదనే ఉంటుంది. అందుకే ఏ భోగాలు నన్ను అంటవు, ఇదే రాజయోగం అని వివరించాడు. ఈ కథ వేమన చెప్పిన రాజయోగి మహిమకు సరైన ఉదాహరణ. నీలోని దైవత్వాన్ని గుర్తించు. బయట దేవుడిని వెతకడం కంటే ముందు నీలోని మంచిని వెతుక్కో. అంతర్లీన జ్ఞానాన్ని గుర్తించు. గొప్ప వ్యక్తి యొక్క విలువ లోతుగా ఆలోచించే వారికే తెలుస్తుంది, పై పైన చూసేవారికి అర్థం కాదు. కష్టాల్లో కృంగిపోక, సుఖాల్లో పొంగిపోక సాక్షిగా జీవించడమే అసలైన రాజయోగం. బాహ్య పూజల కంటే అంతర్గత శుద్ధి ముఖ్యం. నిన్ను నీవు నమ్ముకున్నప్పుడు నీకు వేరే శక్తుల సహాయం అవసరం లేదు. నీ విలువ ఏమిటో నీకు తెలిసినప్పుడు లోకం ఏమనుకున్నా పర్వాలేదు. గొప్ప పని చేసేవాడు తన గురించి తానే డప్పు కొట్టుకోడు, అతని పని మాట్లాడుతుంది. నిజమైన నాయకుడు తనను తాను దేవుడిగా కాకుండా ప్రజల సేవకుడిగా భావించాలి. నిన్ను నీవు తెలుసుకోవడమే ప్రపంచంలో అతిపెద్ద విద్య. సంపద మధ్య ఉన్నా దానికి బానిస కాకుండా ఉండడమే గొప్పతనం. గుంపు వెళ్లే దారిలో కాకుండా సత్యమున్న దారిలో ఒంటరిగానైనా నడవాలి. మనస్సాక్షిని మించిన దైవం లేదు, దాన్ని పూజించడమే అసలైన భక్తి. పరుల మాటల కంటే నీ అంతరాత్మ ప్రబోధానికి ప్రాధాన్యతను ఇవ్వు. నీ కాళ్ల మీద నీవు నిలబడ్డప్పుడు ప్రపంచం నీకు తల వంచుతుంది. నేను అనే అహంకారం పోతేనే నేను దైవాన్ని అనే సత్యం అర్థమవుతుంది. ధర్మంతో కూడిన పదవి రాజయోగానికి సమానం. ఫలాపేక్ష లేకుండా చేసే పని నిన్ను ఉన్నతుడిని చేస్తుంది. జ్ఞానం పుస్తకాల్లో ఉండదు, అది నీ అనుభవంలో నుంచే రావాలి. నీలో ఉన్న దైవత్వాన్ని ఇతరులలోనూ చూడడమే అసలైన మానవత్వం. ప్రపంచంలో ఉంటూనే ప్రపంచానికి అతీతంగా బ్రతకడం నేర్చుకో. ఈ పద్యం ఆధారంగా జీవన సూత్రాలను నేర్చుకోవచ్చు. రాజవరులకెప్పుడు రణరంగముల చింత, పరమ మునులకెల్ల పరము చింత, ఎల్ప నరులకెల్ల నతివలపై చింత, విశ్వదాభిరామ వినురవేమ.
ఈ పద్యం నేటి సామాజిక రాజకీయ పరిస్థితులకు ఎట్లా అనువదించుకోవచ్చును? ఈ పద్యం ఆధారంగా ఒక కథను విందాము. ఈ పద్యం ఆధారంగా నేటి సామాజిక వికాసానికి ఉపయోగపడేటటువంటి అద్భుతమైన 20 సూత్రాలను కూడా విందాం. చివరి వరకు తప్పకుండా చూడండి. మీకు కానీ నేను చేస్తున్న విశ్లేషణ బాగా నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రాజవరులకెప్పుడు రణరంగముల చింత, పరము మునులకెల్ల పరము చింత, ఎల్పనరులకెల్ల నతివలపై చింత, విశ్వదాభిరామ వినురవేమ. రాజులైన వారు ఎప్పుడూ యుద్ధాల గురించి, రాజ్య విస్తరణ గురించి, విజయాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. గొప్పవారైన మునులు ఎప్పుడూ మోక్షం గురించి, పరమాత్మ గురించి, ఆధ్యాత్మికత గురించి చింతిస్తూ ఉంటారు. కానీ అల్పబుద్ధి గలవాడు అంటే సామాన్యులు, లేకపోతే నీచమైనటువంటి ఆలోచన కలవారు ఎప్పుడూ కామవాంఛల గురించి, స్త్రీల గురించి లేదా కేవలం శారీరక సుఖాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఒక వ్యక్తి దేని గురించి ఆలోచిస్తున్నాడో చూసి అతని స్థాయిని అంచనా వేయవచ్చు. ఈ పద్యాన్ని నేటి రాజకీయాలకు అన్వయిస్తే రణరంగం అంటే ఎన్నికలు మరియు అధికారం అని అర్థం చేసుకోవచ్చు. నేటి తెలంగాణ రాజకీయాల్లో నాయకులు ఎప్పుడూ ఎలక్షన్ మోడ్లోనే ఉంటున్నారు. అధికారాన్ని దక్కించుకోవడం కోసం లేదా కాపాడుకోవడం కోసం అనే యుద్ధరంగంలోనే వారి ఆలోచనలన్నీ కేంద్రీకృతమై ఉన్నాయి. ప్రతిపక్షము మరియు అధికార పక్షము యుద్ధంలో శత్రువుని ఎలా దెబ్బతీయాలి అని రాజులు ఆలోచించినట్టు రాజకీయ నాయకులు కూడా ప్రత్యర్థుల ఎత్తుగడలను ఎలా చిత్తు చేయాలి అనే రణరంగ చింతతోనే గడుపుతున్నారు. రాజకీయాల్లోకి అల్పుల ప్రవేశం. రాజకీయాల్లోకి కొందరు అల్పబుద్ధి గలవారు ప్రవేశించినప్పుడు వారు ప్రజాక్షేమం కాకుండా తమ వ్యక్తిగత సుఖాలు, విలాసాలు లేదా అనైతిక సంబంధాల గురించి వాటి చుట్టూనే రాజకీయాలను తిప్పుతారు. ఇది వ్యవస్థకు చేటు చేస్తుంది. వేమన పద్యం ప్రకారం ఒక గొప్ప నాయకుడు పరము చింత అంటే ప్రజల భవిష్యత్తు, రాజ్య శ్రేయస్సు అనే ఉన్నత ఆశయాల గురించి ఆలోచించాలి. కానీ దురదృష్టవశాత్తు నేడు చాలా మంది కేవలం అధికారం అనే రణరంగంలోనే మునిగిపోయారు. ఇప్పుడు మనం వినబోయేటటువంటి ఒక చిన్న కథ ఈ పద్యానికి సరిగ్గా అన్వయించుకోవచ్చు. ఒకసారి ఒక రాజ్యానికి సరిహద్దులో ముగ్గురు వ్యక్తులు కూర్చుని దూరంగా ఉన్న ఒక అడవి వైపు చూస్తున్నారు. అందులో రాజు ఆ అడవిని చూడగానే, ఈ అడవిని కొట్టేసి అక్కడ సైన్యానికి సైనిక శిబిరాన్ని ఏర్పాటు చేస్తే పక్క రాజ్యంపై దాడి చేయడం సులభం అవుతుంది, ఆ భూమిని ఎలా ఆక్రమించాలి అని యుద్ధం గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. అక్కడే ఉన్నటువంటి ముని అదే అడవిని చూసి, ఆహా, ఎంతటి ప్రశాంతత, అక్కడ ఒక ఆశ్రమం నిర్మించుకుని దైవ చింతనలో గడిపితే మోక్షం లభిస్తుంది కదా అని ఆధ్యాత్మికంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. అక్కడే ఉన్నటువంటి ఒక అల్పుడు ఆ అడవిలో విహారానికి వచ్చే జంటలను చూసి తమ కామ వాంఛల గురించి, అక్కడ తాము పొందేటటువంటి శారీరక సుఖాల గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు.
ఈ ముగ్గురి ఆలోచన విధానాన్ని మనం చూస్తే వస్తువు ఒకటే అయినా వారి వారి మనస్తత్వాన్ని బట్టి ఆలోచనలు మారతాయి. వేమన గారు చెప్పినట్టుగా మనిషి ఆలోచనే అతని వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది. నీ ఆలోచనలు ఎంత ఉన్నతంగా ఉంటే నీ జీవితం అంత గొప్పగా ఉంటుంది. నీవు దేని గురించి చింతిస్తున్నావో అదే నీ వ్యక్తిత్వ స్థాయిని నిర్ణయిస్తుంది. ఉన్నతమైన లక్ష్యం ఉన్నవాడికి నీచమైన ఆలోచనలు రావు. రాజులు సమయాన్ని విజయానికి వాడితే అల్పులు విలాసాలకు వాడతారు. ప్రపంచం నీకు ఎలా కనిపిస్తుందనేది నీ కంటి చూపు మీద కాదు, నీ మనసు మీద ఆధారపడి ఉంటుంది. అవసరాల కోసం ఆలోచించడం తప్పు కాదు, కానీ అవే ఆలోచనలుగా మారడం ప్రమాదం. పరహితం కోరేవాడు మునితో సమానం, స్వార్థం చూసేవాడు అల్పుడు. అనవసరమైన విషయాలపై పెట్టే దృష్టి నీ పురోగతిని ఆపేస్తుంది. అంటే అతివలపైన సుఖాలపైన పెట్టేటటువంటి దృష్టి నీ పురోగతిని ఆపేస్తుంది. పదవిలో ఉన్నప్పుడు రణతంత్రం కంటే ప్రజా సంక్షేమ తంత్రం గొప్పనైనది. యుద్ధంలో గెలవడం కంటే నీ మనసులోని మాలిన్యాన్ని గెలవడం గొప్ప విషయం. ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉండటమే నిజమైన సంస్కారం. శారీరక సుఖం క్షణికం, ఆత్మశాంతి శాశ్వతం. అల్పులు ఈ రోజు గురించి ఆలోచిస్తే మహానుభావులు భవిష్యత్తు తరాల గురించి ఆలోచిస్తారు. ఇంద్రియ వాంఛలకు లొంగిపోయిన వాడు ఎన్నటికీ నాయకుడు కాలేడు. బయటి శత్రువులతో కంటే నీలోని దుర్గుణాలతో పోరాడు. నీ ఆలోచనలలో దైవత్వం ఉంటే నీ పనుల్లో పవిత్రత ఉంటుంది. వ్యక్తిగత సుఖాల కంటే సామాజిక బాధ్యత గొప్పదని గుర్తించు. ప్రేమ ఉదాత్తమైనది, వ్యామోహం అల్పమైనది. పరమాత్మను చేరుకోవాలనే తపన నిన్ను అన్ని బంధాల నుంచి విముక్తుణ్ణి చేస్తుంది. నీ ఆలోచన ధోరణిని మార్చుకో, నీ ప్రపంచం దానంతట అదే మారుతుంది. ఈ పద్యం మనల్ని మనం పరిరక్షించుకోవడానికి ఒక గీటురాయి వంటిది. మనం రాజుల, మునిల లేదా అల్పుడిలా ఆలోచిస్తున్నామో నిర్ణయించుకోవాల్సింది మనమే. ఈ పద్యం ద్వారా నేటి రాజకీయాలు, రాజకీయ నాయకులు, ప్రజలు, ప్రతిపక్షాలు ఎలా ఆలోచిస్తున్నాయి, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాయి అనేదాన్ని మనం బేరీజు వేసుకొని చూడవచ్చు. ఇలాంటి అద్భుతమైన వేమన పద్యాలను వాటిని కథల రూపకంగా నేటి సామాజిక పరిస్థితులకు అన్వయించుకొని చూస్తూ మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.